హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆద్య ఇంకా శ్రీను బయటికి వెళ్తారు. అప్పుడే శౌర్య అక్కడికి వస్తాడు. ఆద్య, జరిగిన దాంట్లో నా తప్పేం లేదు, ఆ అస్మితని ఇలా కావాలని చేసింది అంటే, ఇక ఆద్య, జరిగిన దాని గురించి ఆలోచించొద్దు, ముందు ముందు మనం జరగాల్సిన దాని గురించి ఆలోచించాలి. పైగా ఈ ఒక్కరోజు ఆగితే పెళ్ళి, ఆ పెళ్ళి జరగకూడదని రామలక్ష్మితో పాటు మా పెద్దమ్మ కూడా చాలా గట్టిగానే ప్రయత్నిస్తుంది అని ఆద్య చెప్పడంతో ఇక శౌర్య ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక పక్కనే ఉన్న శ్రీను ఆద్యతో ఒక్క రోజులో మనం అసలు ఏం చేయగలము అని అడగడంతో, అదే మనం ఆలోచించాలి, ఎలాగైనా ఆలోచించి సొల్యూషన్ వెతకాలి అని అనడంతో ఇక శౌర్య, నా దగ్గర ఒక సొల్యూషన్ ఉంది, కానీ ప్లాన్ అప్లై చేసే టైంలో కొంచెం కూడా ఏమాత్రం తేడా జరిగినా సరే నా ప్రాణాలే పోవచ్చు అని శౌర్య ఫీల్ అవుతూ చెప్తూ ఉంటే, ఇక పక్కనే ఉన్న శ్రీను అసలు ఏం ప్లానో చెప్పు నువ్వు అని అడగడంతో ఇక శౌర్య తన ప్లాన్ని వీళ్ళకి చెప్తూ ఉంటాడు. అది విని శ్రీను ఇంకా ఆద్య చాలా ఆశ్చర్యపోతూ ఉంటారు. ఇక మొత్తానికి శౌర్య మొత్తానికి పెద్ద ప్లాన్ వేస్తాడు. ఇలా ప్లాన్ విన్న తర్వాత శ్రీను, శౌర్య నీ ప్లాన్ చాలా బాగుంది, నిజానికి నీ ప్రాణాలకు తెగించి నువ్వు ఈ ప్లాన్ని అమలు చేయబోతున్నావు, నీ ప్రాణాలకు తెగించి నీ ప్రేమని కాపాడుకో, ఆల్ the best అని చెప్పి షేక్ హ్యాండ్ ఇచ్చి చెప్తూ ఉంటాడు శ్రీను శౌర్యతో.